నెల్లూరు రూరల్ నియోజకవర్గం కోడూరుపాడులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పరిచయ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని పొగడ్తలతో ముంచెత్తారు. జగన్ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. మా ఎంపీ బూతులు తిట్టేవాడు కాదని, తొడలు కొట్టేవాడు కాదని, మీసాలు తిప్పేవాడు కాదని, మా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సంస్కారవంతుడని వైసీపీ నాయకులకి ఆయన చురకలంటించారు.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పరిచయ వేదిక. మన ఎంపీ అభ్యర్థిగా తెలుగుదేశం మిత్రపక్షాల పక్షాన పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మీ అందరికీ పరిచయం. వారి గురించి మీరు వినే ఉంటారు. ఒక్కసారి మొత్తం కరతాళ ధ్వనులతో చేతులు మొత్తం ఆ పక్క ఈ పక్క అన్ని పక్కల మొత్తం వారి గురించి వినే ఉంటారు. కానీ నేను పుట్టిన గడ్డకు చేయాలని రాజకీయాల్లోకి రాకముందే వారు కొన్ని వందల మంది బిడ్డలకి ఉచితంగా సొంతంగా చదువులు చెప్పిస్తూ ఉన్నారు. అనేక గ్రామాల్లో తాగునీటి కోసం ఇబ్బందులు పడుతూ ఉంటే వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేశారు. కరోనా కష్టకాలంలో పాపం ఈరోజు మాట్లాడే రాజకీయ నాయకులు ఇళ్లల్లో కూర్చొని ఉంటే వారు వీధుల్లోకి వచ్చి కోట్లాది రూపాయల సహకారాన్ని కరోనా కష్టకాలంలో అందరికి అందించారు. ఇక హిందువుల, ముస్లింల, క్రైస్తవుల తేడా లేకుండా ధార్మిక కార్యక్రమాలకి విపిఆర్ గారు చేసే సహాయం మామూలు సహాయం ఉండదు. అలాంటి వ్యక్తి ఈరోజు ఎంపీగా పోటీ చేస్తున్నారంటే మనం అందరం ఆదరించి గెలిపిస్తే, మనం మీ ఎంపీ ఎవరంటే, అయ్యా మా ఎంపీ తొడలు కొట్టేవాడు కాదు, మా ఎంపీ మీసాలు తిప్పేవాడు కాదు, మా ఎంపీ బూతులు మాట్లాడేవాడు కాదు, మా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సంస్కారవంతులు అని చెప్పని మనం అందరం సగర్వంగా చెప్పుకోవచ్చు. అంతేకాదు, వారికి ఉండే విస్తృత పరిచయాలతో నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గంలో ప్రభుత్వ పరంగానే కాకుండా సేవాపరంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారు. ఈ సందర్భంగా వారిని ఒక మాట కోరుతూ ఉన్నా, అన్నా మీరు ఎటు చేపడతారో మాకు తెలుసు, కానీ మీరు ఖచ్చితంగా 3 లక్షల ఓట్లకి ఒక్క ఓటు తక్కువ కాకుండా ఎంపీగా గెలవబోతున్నారు. అయితే మా కోరిక, నేను మిమ్మల్ని వచ్చి ఏ రోజు కూడా వ్యక్తిగతంగా నా పని అడగను. మిమ్మల్ని నేను కోరేది పార్లమెంటు సభ్యులుగా మీరు నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని దత్తత తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. అంతేకాదు, మరీ ప్రత్యేకంగా ఏదైతే పక్కనుండే పల్లిపాడు గ్రామాన్ని మీరు దత్తత తీసుకుని ఏ విధంగా అభివృద్ధి చేశారో అదేవిధంగా రూరల్ నియోజకవర్గంలో ఏదైతే మీ పరిచయ వేదిక గ్రామాలు ఇక్కడి నుంచి ప్రారంభమైంది కాబట్టి కోడూరుపాడు, కొత్త కాలువ, నారాయణరెడ్డిపేట, నవలాకులపేట ప్రాంతాలను ప్రత్యేకంగా దత్తత తీసుకోవాలని కోరుతున్నా. ఈరోజు ఈ సభ చూస్తూ ఉంటే నాకు సంతోషం పట్టడం లే, మాటలు కూడా రావటం లే. నిజంగా ఒక అద్భుతమైన సభ. కోడూరు కమలాకర్ రెడ్డి గారు, చిరంజీవి గౌడ్ గారు, అదేవిధంగా జయరాం రెడ్డి గారు, జావీద్, అదేవిధంగా జావీద్ గారు, అదేవిధంగా ఎంతో మంది నాయకులు, అన్నిటికీ మించి మీ అందరితో కలిసి మీ ప్రాంతంలో ఉన్నారు కానీ నా ఎమ్మెల్యే కార్యాలయంలో అనేక కార్యక్రమాలు చేసే చక్రవర్ధన్ రెడ్డి, వీరందరూ కూడా కలిసి పెద్ద ఎత్తున కార్యక్రమం చేశారు. చాలా సంతోషం. అదేవిధంగా ఒట్టూరు సురేంద్ర యాదవ్, పాపం నేను సుఖాల్లో ఉన్నప్పుడు సురేంద్ర నా కోసం కష్టపడలా, కానీ నేను కష్టాలు వచ్చిన తర్వాత ఒట్టూరు సురేంద్ర యాదవ్ నా కోసం చేసిన కష్టం ఎప్పటికీ మర్చిపోలేను. అదేవిధంగా చంద్రబాబు గారి సమక్షంలో, విపిఆర్ గారి ఆధ్వర్యంలో కోడూరు కమలాకర్ రెడ్డి, జయరాం రెడ్డితో పాటు పార్టీలో చేరినటువంటి కంటేపల్లి సేనయ్య గాని, తంపి సేనయ్య గాని, జబ్బర్ బాయ్ గాని, వారి మిత్ర బృందం అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆనాడు ఏదైతే కోడూరుపాడు, నారాయణపేట, నారాయణతోట, కొత్తగూడ ప్రాంతాల్లో ఇసుక కోసం ఎవరి దాయి దాక్ష్యం లేకుండా నేరుగా మీరందరూ కూడా ఇసుక మొత్తం కూడా అమ్ముకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆలోచన సాగించండి, ఇంకా ఆలోచన సాగించండి. నా మాటలు ముగించే ముందు చిట్ట చివరిగా మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా ఒక్క మాట ఉంది. నేను 10 ఏళ్లుగా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాను. నేను ఎమ్మెల్యే కానప్పుడు మీకు అందరికీ పదే పదే మాట చెప్పేవాడు, నా తండ్రి ఎమ్మెల్యే కాదు, నా తాత మంత్రి కాదు, వందల కోట్లు వేల కోట్లు ఆస్తులు ఉండే కుటుంబం కాదు, కష్టాలు నష్టాలు కన్నీళ్లు ఉండే మీలాంటి సామాన్య మధ్యతరగతి కుటుంబం. మీ అందరూ నాకు ఆశీర్వదిస్తే, ఓ ఎమ్మెల్యేగా నన్ను గెలిపిస్తే, ఓ ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే, ఓ ఎమ్మెల్యే అంటే 5 ఏళ్లకోసారి ప్రజల్లోకి వచ్చే నాయకుడు కాదు, ఎమ్మెల్యే అంటే సిమెంట్ రోడ్ల శంకుస్థాపనకు వచ్చే నాయకుడు కాదు, ఎమ్మెల్యే అంటే నిరంతరం ప్రజల్లో ఉండాలా, ఎవరికైనా స్పందించాలా, అంతిమంగా మీ అన్న, మీ తమ్ముడు, మీ బిడ్డ ఒక ఎమ్మెల్యేగా ఉంటే ఎంత స్వేచ్ఛ ఉంటుందో నా వద్దంతే ఉంటుందని చెప్పా. అదే మాట కట్టుబడి ఈ 10 ఏళ్ల పాటు మీ మధ్యలో ఉన్న తల్లి. నేను ఎమ్మెల్యేగా ఉంటానమ్మా, నేను ఎమ్మెల్యేగా ఉంటే మీరు రమ్మంటే కోడూరుపాడు వస్తా, కొత్త కళ వస్తా, నారాయణపేట వస్తా, నవలాగుతోట వస్తా, ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తుకుంటా. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏదైతే నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మీకు ఎవరో తెలుసు. వారు ఎమ్మెల్యేగా ఉంటే నెలకు ఒక రోజులు నెల్లూరులో ఉంటాడు. వారి ఇంటికి పోవాలంటే ఇంట్లో కుక్కలు ఉంటాయి, గన్మెన్లు ఉంటారు, పిఏలు ఉంటారు, 6 మంది నాయకులు ఉంటారు, దాటుకొని పోవాలి. ఎప్పుడే పోవాలంటే చెప్పిన టైంకే పోవాలి. కానీ మీలాంటి వాడుగా నాలాంటి వాడు ఎమ్మెల్యేగా ఉంటే మీరు కోపం వచ్చి తిడితే పడతా, నేను రమ్మంటే వస్తా, నన్ను అడిగితే చేతిలో ఉంటే చేస్తా, లేకుంటే లేదు. కాబట్టి ఆలోచన సాగించండి. ఆలోచన సాగించి నేను చెప్పే మాటలు మొత్తం 100% నిజాలైతే మీరు సహాయం చేయాలమ్మా. ఇక్కడ నా తల్లి తండ్రి వయసుండే పెద్దలు ఉన్నారు, తల్లి తండ్రి వయసుండే పెద్దల కాళ్ళకు దండం పెట్టి అడుగుతూ ఉన్నా, అక్క చెల్లి అన్న తమ్ముడు వయసుండే వాళ్ళకి రెండు చేతులు జోడించి అడుగుతూ ఉన్నా, నేను చెప్పే మాటల్లో 100% నిజాలు ఉంటే, ఏ ఒక్క మాట అబద్ధం లేకుంటే మీ చేయాల్సిన సహాయం మీ బంధువులు, తెలిసిన వాళ్ళు, పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు, ముందింటోళ్ళు, వెనకింటోళ్ళు, పైనింటోళ్ళు, కిందింటోళ్ళు అందరికీ ఒక మాట చెప్పండి అమ్మా. మనం తెలుగుదేశం పార్టీ కోటేసుకున్నాం, మనం సైకిల్ గుర్తు కొట్టేసుకున్నాం, మనం మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని ఎమ్మెల్యే చేసుకున్నాం, మనం మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీని చేసుకున్నాం అన్న మాట వాడవాడలా చెప్పాలని, మీ అండగా నిలవాలని చెప్పి కోరుకుంటూ ఇకపోతే చిట్ట చివరి మాటమ్మ, ఈ మధ్యకాలంలో ఇక్కడ ఒక సభ పెట్టారు. సరే, సభకు ఎంతమంది వచ్చారో మీకు తెలుసు. ఆ సభ దానికి పెట్టారంటే జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడేదానికి కాదు, చంద్రబాబు గారిని తిట్టేదానికి కూడా కాదు, కోడూరు కమలాకర్ రెడ్డి నామస్మరణ చేసేదానికి పెట్టారు సభ. ఇక్కడ మైకెత్తుకున్న ప్రతివాడు అదేదో రామ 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 అని ఉంటే అదృష్టంగా బట్టి ఉండేది. కోడూరు కమలాకర్ రెడ్డి తిట్టేదాన్ని పెట్టారు. ఏవా ఏం తప్పు చేశాడా కోడూరు కమలాకర్ రెడ్డి? నేను లిస్టు రాసుకొని వచ్చా, ఈ గ్రామాల కమలాకర్ రెడ్డి చేసిన సేవలు అవకాశం ఇవ్వకుండా అన్ని అతనే చెప్పేసుకున్నాడు. నేను కొత్తగా చెప్పేది ఏమీ లేదు. ఇంకా ఎందుకని చెప్తున్నానంటే ఈ ప్రాంతంలో అనేక మంది రాజకీయ నాయకులతో తనకున్న సంబంధాలని ప్రజల కోసం ఉపయోగించిన వ్యక్తి కోడూరు కమలాకర్ రెడ్డి. మరి కోడూరు కమలాకర్ రెడ్డి తను వద్దనుకున్నాడు, వైసీపీని వీడాడు. మీ పార్టీలో కోడూరు కమలాకర్ రెడ్డి ఉన్నంతకాలం చాలా మంచోడు, చాలా మంచోడు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీ పార్టీలో ఉన్నంతకాలం చాలా మంచోడు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీ పార్టీలో ఉన్నంతకాలం చాలా మంచోడు. పార్టీ మారితే విధానాలు నచ్చలా, కుదరలా. మరి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అయినా మీకండి అర్హత ఏడుందండి కోడూరు కమలాకర్ రెడ్డి పార్టీ నుంచి పోయాడని? పోయినసారి బీఫారం తీసుకుని అదేదో కథ ఒకటి ఉంది, ఒక అబ్బాయికి పెళ్లి చేయాలని చెప్పని బంధువులంతా పెళ్లి సంబంధం తీసుకోపోయారు, చూపించారు, అమ్మాయి నచ్చిందని చెప్పారు, అన్నీ మాట్లాడుకున్నారు, కట్న కానుకలన్నీ. నిశ్చితార్థం అయిపోయింది, నలుగు అయిపోయింది, పెళ్లి పీటల మీద కూర్చున్నారు. అయ్యోడు తాళిబొట్టు చేత్తో పట్టుకొని మాంగళ్య తంతున అంటూ మంత్రాలు స్టార్ట్ చేశాడు. వచ్చిన ఆహుతులంతా ఆ తాళి కట్టేస్తే అక్షంతలు వేసేసి దీవించుకోవాలని చూశారు. ఆ తాళిబొట్టు పెళ్లి కొడుకు చేతికి ఇస్తానే తాళిబొట్టు పట్టుకొని పరుగో పరుగు అటుపడగొడుతుంది. అట్లా మేము వద్దనుకున్నాం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారైనా మేమైనా మేము వద్దనుకున్నాం, కోడూరు కమలాకర్ రెడ్డి గారైనా నీ మాదిరిగా పోయినసారి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆ పార్టీలో బీఫారం తీసుకొని దాన్ని జేబులో పెట్టుకొని ఇంకో పార్టీ పరిగెత్తారు. అంత బాధ నీకు కోడూరు కమలాకర్ రెడ్డి మీద? మరి కోడూరు కమలాకర్ రెడ్డి మంచోడు కాదు అంటున్నావే, ఆయన బర్త్డే జరిగింది కోడూరు కమలాకర్ రెడ్డిది. పాపం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ, పెద్ద నాయకుడు, ఇంటికి పోయాడు, కేక్ ఎత్తుకొని, బొకే ఎత్తుకొని, మాల ఎత్తుకొని. ఏమా ఎంతమంది వాళ్ళకి ఆదాల ప్రభాకర్ రెడ్డి వచ్చింది నెల్లూరు రూరల్లో? ఏ కోడూరు కమలాకర్ ఇంటికి పోయినావు కదా అంటే ఆ రోజు మాత్రం మంచోడా అంటే పార్టీ ఇప్పుడు నేను ఉన్నాను ఈ గ్రామంలో, నాతో చాలా మంది తిరిగారు, నేను వాళ్ళ ఒక్కరు నాకు మాట మాట్లాడటం లేదు, బాగున్నారు, వాళ్ళు నన్ను వద్దు అనుకున్నారు, ఎవరు దారులు వాళ్ళు చూసుకున్నాం. దాన్ని పట్టుకొని నీచంగా మాట్లాడితే ఎంతవరకు కరెక్ట్? కాబట్టి ఇలాంటి వాటిని పక్కన పెట్టాలని చెప్పి నేను కోరుకుంటూ, ఏదో పాపం ఈ మధ్యకాలంలో రాళ్ళు రాళ్ళు పెరికేశారు వచ్చి. ఈరోజమ్మా వైసీపీ పరిస్థితి ఏ విధంగా ఉందంటే ఒక అత్త కోడలు కథ చెప్పాలి. ఒక ఊర్లో శ్యామలమ్మ అని అత్త, పరమగయ్యాళత్త. ఆ శ్యామలమ్మకి విమలమ్మ అని కోడలు. పాపం కోడలు అమాయకుల నోట్లో మాట్లాడదు. ఒకరోజు కోడలు విమలమ్మ ఆ పక్క ఈ పక్క స్పీడ్ తిరగతా ఆ సాపెట్టయ్యి, ఈ మంచం పెట్టయ్యి, ఈ డోర్ ఎట్టిపోయి అందరిని దబాయిస్తా ఉందంట. పక్కింటి రాములమ్మ అడిగిందంట, ఏమే విమలమ్మ మామూలుగా నోట్లోంచి మాట్లాడే నీకు ఈరోజు ఏంది నీ సంగతి ఇంత దబాయిస్తున్నావు అంటే, ఏం లేదు అక్క, మా అత్త మార్కెట్ దాకా పోయింది, మా అత్త వచ్చిన దాకా అంటుందంట, వెంటనే మార్కెట్లో ఆమె వస్తా ఉందంట అత్త, వెంటనే కోడలు గమ్మైపోయిందంట. అట్లా ఇది 4 రోజులు పోగొడతాం, ఇది 4 రోజులు పోగొడతాం. నేను చెప్తున్నా, ఏ అధికారం చేతిలో ఉందని ఏ రాళ్ళు అయితే మీరు తీశారో, ఏ రాళ్ళు అయితే మీరు తీశారో, తెలుగుదేశం జనసేన అధికారంలోకి వచ్చిన వెంటనే తొలి నెల రోజుల్లోనే తీసివేసిన వ్యక్తుల చేతనే, రాళ్ళు ఇచ్చే బాధ్యత నాది. ఏదైతే కోడూరుపాడు, కొత్త కలువ, నారాయణపేట, నవలోకుల తోటలో నేను ఏ రోజు కూడా మంచి పనులకు అడ్డవరాలు. ఆ రోజు అడిగితే నువ్వు నాయకులందరూ కూర్చోండి అని చెప్పారు. ఆ రోజు నేను వైసీపీలో ఉన్నా, చిరంజీవి కూడా ఏ పార్టీలో ఉన్నాడు, తెలుగుదేశంలో ఉన్నాడు. నేను చిరంజీవి కూడా చెప్పా, ప్రతి ఒక్కరిని కలుపుకోవాల్సిందే, పేదలకు పార్టీ భేదం లేదు, అందరు నాయకులు కూర్చోండి, పేదలకు న్యాయం చేయండి అని నేను నిలబడ్డా. ఈరోజు కమలాకర్ రెడ్డి వచ్చేసాడని రాళ్ళు పెరిగితే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నువ్వు పోయినసారి చేసిన దానికి ఎవరేం చేయాలా? అప్పుడు దయచేసి ఇలాంటి వాటికి భయపడవద్దు. 3 రోజులు లేదా 4 రోజులు, 3-4 రోజులు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాళ్ళకంటే మనం పవర్ఫుల్, ఎందుకంటే ఆ పార్టీ ఓడిపోతుందని తెలుసు కాబట్టి అధికారి ఇప్పుడు లైన్లోకి వచ్చేసింది. అందరూ good morning sir, good night sir, బాగుండాలి సార్ అని చెప్పని మొన్న దాకా ఫోన్లు ఎత్తుకున్నాడు. అన్నీ మంచి జరుగుతాయని కోరుకుంటూ మీ ఆశీస్సులు తెలుగుదేశం పార్టీకి, మిత్రపక్షాలకి, మీ ఆశీస్సులు ఒక మంచి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మీ కుటుంబ సభ్యుడిగా, మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా నాకు సైకిల్ గుర్తు కొట్టేసి అత్యధిక మెజార్టీ, ఏ రాళ్ళైతే ఇళ్ల స్థలాలు పీకాయో, ఎవరైతే ఇసుక దోపిడీ చేశారో, ఎవరైతే కరెంటు ఛార్జీలు పెంచారో, ఎవరైతే ఇష్టారాజ్యంగా పనులు చేశారో వాళ్ళ దిమ్మ తిరిగే విధంగా 1వ డివిజన్లో మెజార్టీ వాళ్ళని కోరుకుంటూ అందరి వద్ద సాధారణంగా సైన్యంగా సెలవు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు.
అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.